హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో ప్రెసెంట్ నేను వేసుకున్నాను బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అండి. ఇవన్నీ కూడా ఒరిజినల్స్, వీటిలో రెప్లికాస్ అసలు తీసుకురావట్లేదు. ఇవేమి ప్యూర్ కాంజీవరం పట్టు శారీస్ కాదు కదా రెప్లికా తీసుకొచ్చేయడానికి. సో అందుకని రెప్లికా జోలికి నేను వెళ్ళట్లేదండి. ఆ చెండాలం నాకు వద్దునే వద్దు, అసలు ఆ క్వాలిటీనే వద్దు. నేను ప్యూర్ తెస్తున్నాను, అది కూడా పక్కా బడ్జెట్లో. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేద్దాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి, దాంతోపాటు ఫుల్ అడ్రస్ పెట్టండి, డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాను. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా క్లియర్ ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే రిటర్న్ మేడం. ఇది ఒకటి నా తరపు నుంచి రిక్వెస్ట్, ప్లీజ్ దయచేసి క్లియర్ ఓపెనింగ్ వీడియో లేదు అంటే మాత్రం స్టాఫ్ మెసేజెస్ చూసేది నేను చూడలేను, మీ అందరికీ తెలుసు. నాకుండే వర్క్కి మళ్ళీ మెసేజెస్ అంటే అవ్వదు కాబట్టి కుదిరిందంటే చూస్తాను, కానీ కుదరదు కాబట్టి చూడలేను. సో వాళ్ళు నా దగ్గరికి తీసుకొచ్చి నేను నో అని చెప్తాను. ప్లీజ్ దయచేసి ఓపెనింగ్ వీడియో క్లియర్గా చేయండి. ఇంకా డైరెక్ట్గా మీరు స్టోర్కి వస్తాము అంటే ఇంకా హ్యాపీ. ప్యూర్స్ కలెక్షన్ సారీస్ మంచి మంచి ఆఫర్లు, వెడ్డింగ్ కలెక్షన్ మంచి ఆఫర్లు పెట్టున్నాం, డైరెక్ట్ స్టోర్కి రావచ్చు. అండ్ దాంతోపాటుగా జ్యువెలరీ అయితే ఇంకా టాప్ నాచ్ జ్యువెలరీ తెచ్చున్నానండి. ఎక్సలెంట్ జ్యువెలరీ కూడా కలెక్షన్ మంచిగా ఉంది, వచ్చేసేయచ్చు. అడ్రస్ వచ్చేసి Hyderabad old Alwal SLS fashion world near by Kompally. And ఆంధ్రాలో కూడా ఉంది, కావలి రైల్వే స్టేషన్ రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన మన స్టోర్ ఉంటుందన్నమాట. కావలిలో వచ్చేసి ఆంధ్రాలో రావాలి అనే వాళ్ళు స్టోర్కి వచ్చేసేయచ్చు. నేను ఫస్ట్ ఎప్పట్లాగా జ్యువెలరీ చూపిస్తున్నాను. టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపిస్తాను. ఒకటి చంద్రహారం, bangles, neck set, 3 different patterns. First అయితే నెక్ సెట్. ఈ నెక్ సెట్ రియల్ కాస్ట్ వచ్చేసి 1499 rupees free shipping madam. But మంచి మంచి ఆఫర్లు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో 999 ఫ్రీ షిప్పింగ్ పెట్టేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. 2 డిఫరెంట్ కలర్స్, ఒకటి ఎమరాల్ అంటే పచ్చలు మన శారీకి మ్యాచింగ్, ఇంకొకటి వచ్చేసి అందరి శారీకి బాగా మ్యాచ్ అయ్యే పర్పుల్ కలర్, ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న పర్పుల్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి డిజైన్ డీటెయిలింగ్గా చూడండి, మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వస్తుంది, రియల్ గోల్డ్, దానికి తగ్గట్లు ఈ కార్వింగ్ చూడండి, ఒక లీవ్స్ వచ్చినట్లుగా డిజైన్ ఇచ్చేసి ఇక్కడ వచ్చేసి స్వరస్కీస్ అంటే ముత్యాల్లోనే మంచి క్వాలిటీ స్వరస్కీస్ తీసేసుకొని ఇక్కడ వైట్ కలర్ స్టోను, దాని చుట్టూ మళ్ళీ వైట్ కలర్ స్టోను, ఇక్కడ వచ్చేసి లావెండర్ అండి. ఎంత బాగుందో ethnic wear set, real diamond replica, real gold ఉన్నట్లే ఉంటుంది. లుక్ వైజ్ కూడా చాలా చాలా ఎలిగెంట్ ఉందండి. సెట్ వైజ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ మేడం. సెట్ అయితే మాత్రం చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. విత్ ఇయర్ రింగ్స్ తోటి క్యూటెస్ట్ ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో చూడొచ్చు. ఇయర్ రింగ్ డీటెయిలింగ్ కూడా చాలా బాగుంటుంది. మనం పెట్టుకున్న చిన్నదిగా ఏమి ఉండదు, చాలా హైలైట్ డిజైన్. గ్రీన్ కలర్లో చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పేది. మీకు పర్పుల్లో కావాలి అంటే పర్పుల్లో, గ్రీన్లో కావాలి అంటే గ్రీన్లో. ఇది స్టాక్ ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రమే నేను ఈ ఆఫర్ ఇవ్వగలను. వన్ స్టాక్ అయిపోయిందా ఎప్పట్లాగే సేమ్ కాస్ట్ ఇంకా 1499 రూపీస్ అవుతుంది. అలా కాకుండా తొందరగా పిక్ చేసేసుకోండి. ఎంత బాగుందో. నేనైతే మాత్రం 2 సెట్స్ సైడ్ పెట్టేసుకున్నానండి. 2 సెట్స్ సైడ్ పెట్టేసుకున్నాను. గోల్డ్లో ఇలాంటివి తీసుకోవాలంటే లేదురా సామి అన్న ఒక 12 lakhs 30 lakhs చెప్తాడు. వద్దురా బాబాయ్, మన వల్ల కాదు. సో అలాంటప్పుడు ఇది బెస్ట్ ఆప్షన్ కదా. చూడ్డానికి ఎంత బాగుంది కదా. ఎథనిక్ వేరు, వితౌట్ గాడ్ మోటివ్స్, అసలు యానిమల్స్ ఇలాంటి పీకాక్స్ ఇట్లా ఏమీ లేవు. చాలా చాలా బాగుంది. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఇంకా గోల్డ్కి అస్సలు తగ్గకుండా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. ఎథనిక్ వేర్ సెట్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇన్ని రోజులు చూపించింది ఒక లెక్క అయితే ఇది ఒక లెక్క అండి. సూపర్ సూపర్ హైలైట్ సెట్. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందో లేదో అలానే కామెంట్స్లో తెలియజేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను చంద్రహారము 5 లైన్స్లో చంద్రహారం అండి. ఎమరాల్తో వస్తుంది. కలర్ అయితే ఇది సింగిల్ కలర్ ఉంది, దీంట్లో కలర్ తీసుకురాలేదు. పర్టికులర్గా నేను గ్రీన్ శారీస్కి మ్యాచింగ్గా చేపించాను. Only on green colour emerald పచ్చల చంద్రహారం ఎంత బాగుందో చూడొచ్చు. రియల్ పచ్చలు అయితే యూస్ చేసాం. చుట్టూ కూడా మంచిగా white colour stone with flower తోటి డైమండ్ కార్వింగ్ తోటి చాలా చాలా బాగుందండి డిజైన్ అయితే మాత్రం. 5 లైన్స్లో వస్తుంది. ఇంకా కలర్ అంటారా, ఇది నా గోల్డ్ మోప్ చైన్, ఇది చంద్రహారం. ఏమన్నా డిఫరెన్స్ ఉంది? ఏం డిఫరెన్స్ ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ సెట్ అయినా చూడండి కలర్ గోల్డ్కి దీనికి ఏం డిఫరెన్స్ ఉంది, ఏమే కానీ డిఫరెన్స్ లేకుండా రియల్ గోల్డ్ ఉన్నట్లు ఉండేలా చేపిస్తాను. అది కూడా ప్రైస్ తెలుసా, just 749 rupees free shipping madam. Micro gold ప్లేటెడ్లో with gold కలర్లో అచ్చంగా రియల్ గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. 5 లైన్స్లో వస్తుంది. ఎంత బాగుందో చూడొచ్చు. చాలా చాలా బాగుంది. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంది. అది కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది, చాలా లిమిటెడ్. వన్స్ ఇవి స్టాక్ అయిపోతే మళ్ళీ ప్రీ ఆర్డర్స్ తీసుకోము. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ మేడం, చాలా టైం పడుతుంది. ప్రీ ఆర్డర్స్ అనేది తీసుకుంటే 15 వర్కింగ్ డేస్ అని పెడుతున్నామా, 1 మంత్ కూడా ఇవ్వలేకపోతున్నాము. సో అందుకని ఇదైతే మాత్రం ప్రీ ఆర్డర్స్ తీసుకోవట్లేదు. చంద్రహారం అయితే ఇది చాలా మైల్డ్, తెలియని చిన్న చిన్న మైల్డ్ వర్క్ అనమాట. ఇదంతా ఒకదానికొకటి ఒకదానికొకటి లింకేసి అల్లడం చిన్న పని కావట్లేదు. సో అందుకని చంద్రహారాలు అయితే ప్రీ ఆర్డర్స్ లేదు. ఈ చంద్రహారం పర్టికులర్గా ఎవరికి కావాలన్నా తొందరగా గ్రాబ్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ బాగుంది కదా. నచ్చింది అంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి and easy to booking website తీసేసుకోవచ్చు. నాకైతే మాత్రం పిచ్చ క్రేజీగా నచ్చింది. అది కూడా మంచి మంచి సేల్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. మన ఛానల్లో పిచ్చ క్రేజీగా వెళ్ళే bangles without god motifs, without peacocks, without idols, ఇంకేమే కానీ లేకుండా అందరికీ యూజ్ అయ్యేలాంటి బ్యాంగిల్స్ అన్నమాట. మిడిల్లో ఉంది కదా ఈ బ్యాంగిల్. మీకు సింగిల్ బ్యాంగిల్ కావాలి అన్నా ఇస్తాను, 2 బ్యాంగిల్స్ 4 బ్యాంగిల్స్ ఎలా కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తాను. ఒక్కసారి ఇలా చూసేసేయండి ఎంత బాగుంది అని చెప్పేది. ఇంకా రియల్ గోల్డ్ అండి. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుంది. సైజెస్ అయితే మన దగ్గర 24 నుంచి 210 వరకు అవైలబిలిటీ ఉన్నాయన్నమాట.
పిచ్చ క్రేజ్ అండి మన ఛానల్లో మాత్రం. బ్యాంగిల్స్ ఒక రేంజ్లో వెళ్తున్నాయి. సో డిజైన్ చూడండి ఎంత బాగుందని. సింగిల్ బ్యాంగిల్ వేసుకుని ఎంత బాగుంటుంది తెలుసా అసలు. ఇలా సెట్ వైజ్ కాకుండా ఇలా సింగిల్ బ్యాంగిల్ చూడండి ఎంత బాగుంది అనేది, చాలా చాలా బాగుంటుంది. సింగిల్ బ్యాంగిల్ వేసుకున్న లుక్ వైజ్ చాలా ఎలిగెంట్గా ఉంటుంది. ఒక్కటి అలా వేసుకుని వెళ్ళాలి అన్న చాలా బాగుంటుంది. లేదు ఇలా సెట్ వైజ్ వేసుకోవాలి అన్న బాగుంటుంది. ఇప్పుడు వచ్చేది మనకి వెడ్డింగ్ సీజన్. ఈ వెడ్డింగ్ సీజన్లో గోల్డ్ బ్యాంగిల్స్ కొనాలి అంటే ఇంకా మామూలుగా ఉండదులే మన సీను, దూలు తీరిపోతుంది. ఇప్పుడున్న కాస్ట్లో గోల్డ్ కొనేట్టు కూడా లేదు. అలాంటప్పుడు ఇలాంటివి మంచి మంచిగా తీసేసుకోవచ్చు అనమాట. ఇలా చూసేసేయండి ఎంత బాగుంది. రియల్ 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 గోల్డ్ ఉన్నట్లుందా లేదా? రియల్ రియల్ గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. కలర్ అచ్చంగా గోల్డ్ ఇచ్చి మిడిల్లో ఇక్కడ ఒక ఫ్లవర్ లోపల, ఇప్పుడు లోపల పక్క చూడండి కొంచెం బ్లాక్ ఫినిషింగ్, అంటే ఒక యాంటిక్ ఫినిషింగ్ ఇచ్చేసారనమాట. రియల్ గోల్డ్లో కూడా ఇప్పుడు యాంటిక్ అనేది బాగా ట్రెండింగ్ నడుస్తుంది కదా, సో అందుకని ఫ్లవర్ లోపల కనిపించి కనిపించకుండా ఇట్లాగా చాలా చాలా మైల్డ్గా యాంటిక్ ఫినిషింగ్ అయితే ఇప్పించేశాను. చాలా డిఫరెంట్ అండి, యూనిక్ కలెక్షన్. ఒక్క బ్యాంగిల్ కావాలి అన్నా ఇస్తాము, 2 బ్యాంగిల్స్ 4 బ్యాంగిల్స్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. 2 4 నుంచి 2 10 వరకు సైజెస్ ఉన్నాయి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో రియల్ గోల్డ్ ఉన్నట్లే ఉంటాయి. చాలా బాగుంది. అందులోనూ ప్రైస్ గమనించండి. ఇలాంటి బ్యాంగిల్స్ ఎక్కడికి వెళ్ళినా 1200, 1300, 2 బ్యాంగిల్స్ 15, 2000 కూడా సేల్ చేస్తున్నారు. అలాంటిది మన దగ్గర మాత్రమే 1000 రూపీస్ బిలో వచ్చేస్తున్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. రియల్ గోల్డ్ బ్యాంగిల్స్ అని చెప్పాలి. ఎంత బాగుందో, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. మీకు నచ్చిందో లేదో కమెంట్లో చెప్పండి. ఒకవేళ తీసుకోవద్దు అనుకున్నా సరే కామెంట్స్లో మీ ఒపీనియన్ చెప్పేసేయండి మేడం ప్లీజ్. ఇప్పుడు వచ్చేసి శారీస్. ఫస్ట్ నేను వేసుకున్న శారీ చూపించేద్దాం. ఎట్లయినా ఒకటి bottle green with baby pink sari colour combination ఎలా ఉంది, క్లాత్ మీకు ఎలా నచ్చింది, ప్రైజెస్ ఏంటి అనేది కూడా అది కూడా కామెంట్స్లో పెట్టండి. నేనైతే ప్యూర్ ఒరిజినల్ తీసుకొస్తున్నాను. గోల్డ్ ఎలా అయితే రెప్లికా గోల్డ్ రెప్లికా రియల్ గోల్డ్లో ఉండాలో తెస్తున్నానో ఈ శారీస్ కూడా అండి. ఇప్పుడు ఏమి చేయాలో అర్థం కావట్లేదు మార్కెట్లో. ఇవాళ ఒరిజినల్ వచ్చిందా రేపు డూప్లికేట్ దిగిపోతుంది. డూప్లికేట్కి ఒరిజినల్కి వీడియోలో చూడడానికి ఏం వేరియేషన్ ఉండదు, కానీ వచ్చిన తర్వాత క్లాత్ వేరియేషన్ ఉంటుంది కదా, అర్థమవుతుంది కదా చూడగానే. అందుకని నేనైతే మాత్రం ఆ డమ్ క్వాలిటీ తక్కువ క్వాలిటీ తీసుకురాదలుచుకోలేదు. అసలు చూడడానికి అసలు క్లాత్ ఉంటుందండి రఫ్గా, అదొక టైప్లో, అసలు నా వల్ల కావట్లేదు, నాకు అసలు నచ్చట్లేదు. సో నా ఏదో ప్రైస్ తక్కువ వస్తుందని నేను తేవట్లేదు. ఏదన్నా 10,000 రూపాయలు కంచిపట్టు శారీసా, అబ్బా అంత పెట్టి వేస్ట్ కదా అనుకోవడానికి మంచిగా ఒక డైలీకి కానీ, ఆఫీస్కి వెళ్ళాలి అన్నా, పెళ్ళిళ్ళకి వెళ్ళాలి, నలుగురికి వెళ్ళాలి, ఇంట్లో చిన్న షాపింగ్కి వెళ్ళాలి అన్నా ఇలాంటి శారీస్ అయితే చూడడానికి ఒక డిగ్నిటీ లుక్ ఉంటుంది, బాగుంది, మంచి ఒక అఫీషియల్ లుక్, ఒక రెస్పెక్టబుల్ లుక్ ఉంటుంది. మరీ అది వేసుకొని పోతే ఇంకా అనకూడదేమో కానీ మరీ అసలు చెత్త క్వాలిటీ అండి, నిజంగా చెప్పాలంటే అస్సలు నాకు నచ్చట్లేదు. నేను అందుకని అసలు తేవట్లేదు. ఈ మంచి ప్రీమియం క్వాలిటీ మాత్రమే తెస్తున్నాను. అది కూడా 899 రూపీస్లో వచ్చేస్తుంది. పెద్ద హై ఎండ్ బడ్జెట్ కూడా కాదు కదా. ఎంత మంచిగా ఉంది లుక్, చాలా చాలా బాగుంది. ఇప్పుడు వింటేజ్ లుక్ అయితే బాగా ట్రెండింగ్ నడుస్తుంది. అండ్ ఇది మొత్తం zari lines with gap border ఇంకా బాగా ట్రెండింగ్ నడుస్తుంది. క్లాత్ అంటారా, ప్యూర్ viscose mangalagiri అండి. Pure viscose Mangalagiri, normal wash కేర్లో మళ్ళీ ఏమన్నా దీనికి విస్కోస్ అంటున్నారు కదా, సో ఏమన్నా తీసుకోవాలా అంటారా, లేదు. Pure viscose Mangalagiri cloth వచ్చేసి మనకి like georgette, pure viscose georgette Mangalagiri. అసలు జార్జెట్ క్లాత్ ఉన్నట్టు ఉంటుంది. చాలా చాలా బాగుంది. కానీ లిటిల్ బిట్ షైనింగ్ ఉంటుంది. అది షైనింగ్ అనడానికి లేదు, అదొక డిఫరెంట్ అండి. షైనింగ్ అంటే మళ్ళీ మెరుస్తుందేమో అనుకుంటారా, అలా ఏమి ఉండదు. క్లాత్ జార్జెట్ చూడగానే నార్మల్ ఉంటుంది కదా, ఇది ఒక బ్లోయినెస్ ఉంటుంది. శారీ వచ్చేసి అలా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. మంచి ఫాలీతో వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి చూడొచ్చు, ఇలా వస్తుంది. మొత్తం కూడా baby pink with yellow and green కలర్తో హైలైట్ చేశారు. మంచిగా ఉంది. మొత్తం జెరీ లైన్స్తో వస్తుందా శారీ అయితే. సింగిల్ పిన్ లవర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి మేడం, సూపర్ ఉంటుంది సింగిల్ పిన్ వాళ్ళకి. నాలాగా ప్లీట్స్ పిచ్చి వాళ్ళు ఉన్నా కామెంట్ చేయండి. నేనైతే మాత్రం ప్లీట్సే నాకు ఇష్టం. ఎలా వేసుకున్నా, ఎంతసేపు ఎలా క్యారీ చేసినా ఈ శారీ అలానే ఉంటుందా, ప్లీట్స్ ఉంటే కదా. అందుకని నాకు ప్లీట్స్ ఇష్టం. సింగిల్ పిన్ అయితే ఇలా సర్దుకోవాలి, అలా సర్దుకోవాలి, అందుకోసం అని చెప్పి నేను కొంచెం అవాయిడ్ చేస్తాను సింగిల్ పిన్ని. కానీ లుక్ చూడండి సింగిల్ పిన్ లవర్స్కి ఎంత బాగుంటుందో. మంచి క్యారీ చేయగలిగితే సింగిల్ పిన్ లుక్కే వేర్లేండి, చాలా బాగుంటుంది అసలు. ఆ లుక్, ఆ ఎలివేట్ అనేది చాలా హైలైట్ ఉంటుంది. ఇలా వస్తుంది గ్రీన్ కలర్ శారీ. శారీ వచ్చేసి మొత్తం వింటేజ్ లుక్ తోటి జెరీ లైన్స్ అది కూడా దగ్గరగా ఇచ్చేశారు. And gap border two sides ఇలా జరీ వచ్చేసి, ఈ మిడిల్లో మీద ఏదైనా పెయింటింగ్ గింటింగ్ ప్లాన్ చేయాలంటే చేయొచ్చు, కానీ నేనైతే పెయింటింగ్ వద్దు ఏమొద్దు, సింపుల్గా ఇలా వేసేసుకుందామని చెప్తాను. అండ్ బ్యాక్ సైడ్ శారీ ఇలా వస్తుంది. నార్మల్ కేర్ అంటే వాష్ కేర్ కూడా స్పెసిఫిక్గా దీనికోసం ఏం చేయమనలేదు. మంగళగిరి viscose georgette sari అనగానే విస్కోస్ అనగానే మళ్ళీ ఏమన్నా అనుకుంటారేమో, ఏం పర్లేదు. నార్మల్ వాష్ కేర్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది బేబీ పింక్లో. అదర్స్ కదా, నా దగ్గర స్టాక్ ఇవాళే వచ్చింది, ఇంకా రావడం రావడం వీడియో షూట్ చేయాలని నా దగ్గర ఉన్న బేబీ పింక్ బ్లౌజ్ మగ్గం వర్క్ చేసుకొని చూపిస్తున్నాను. ఈ మగ్గం వర్క్లు అండి దగ్గర దగ్గరగా మేము ఒక 20-25 బ్లౌజెస్ చేస్తున్నాము. ఫుల్ డిమాండ్ ఇప్పటికి కూడా వస్తూనే ఉన్నాయి. మాకు కావాలి అంటే మేము చేసిస్తాం మేడమ్స్, మీకు తెలుసు కదా. ఒకసారి బ్యాక్ నెక్ కూడా చూసేసండి, ఇలా వస్తుంది. మీకు కావాలి అంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు, మగ్గం వర్క్ చేసి చేస్తాము. ఎన్ని డేస్ మీకు టైం ఉంది, ఎప్పటికి కావాలి అనేది ఒకసారి మెన్షన్ చేయండి. ఆ టైంలో మాకు కుదురుతుందో కుదరదో కూడా చెప్తాను ఒకేసారి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మేడం, చాలా బాగుంది. ఎలిగెంట్ అంటే ఎలిగెంట్ బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ కూడా సేమ్ బేబీ పింక్ తోటి ఇలాగా గ్యాప్ బోర్డర్ ఇచ్చి మొత్తం వింటేజ్ లైన్స్ ఇచ్చారు. చాలా బాగుంది అసలు, ఎలిగెంట్ లుక్ మేడం. శారీ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను ఈ బ్లౌజ్ అయితే మళ్ళీ డిజైన్ చేయించుకుంటాను ఖచ్చితంగా. ఎంత బాగుందో, చాలా బాగుంది. కుట్టించుకున్న తర్వాత నేను వీడియో అప్లోడ్ చేస్తాను, నా బ్లౌజ్ ఎలా ఉంది ఏంటనేది చూడండి, చాలా బాగుంటుంది.
శారీ ఎలా వచ్చింది నేను ఇలా వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను. అసలే రెప్లికాస్ దిగుతున్నాయి, నాకు అసలు ఆ రెప్లికా అని చూస్తేనే నాకు అసలు నచ్చట్లేదు. వద్దురా బాబు, ఏంట్రా బాబు ఈ తలనొప్పి అనిపిస్తుంది. తెచ్చే వాళ్ళు ఎలా తెచ్చి అమ్ముతున్నారో అర్థం కావట్లేదండి. తెచ్చేస్తున్నారు, నా దగ్గర కాస్ట్ తక్కువ, నా దగ్గర కాస్ట్ తక్కువ, అది ఒక్కటే చూపించాలి అనుకుంటున్నారు కానీ క్వాలిటీ చూపించాలి అనేది ఐడియా రావట్లేదు. ఎవరైనా మేడం బిజినెస్ చేయాలి అని ఒక ఒపీనియన్ ఉంటే మాత్రం ముందే చెప్తున్నాను, క్వాలిటీ మెయింటైన్ చేశారనుకో కొంచెం లేట్ అయినా సరే మీరు పంపించడంలో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అస్సలు మిమ్మల్ని వదలమన్నా వదలరు. నమ్మకంతో అలానే బిలీవ్ తోటి తీసుకుంటారు. అదే క్వాలిటీ మెయింటైన్ చేయకుండా రేట్లు తగ్గించేసి పెడితే 2-3 రోజులు బాగుంటుంది, తర్వాత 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 గోవిందా గోవిందా. క్వాలిటీ అందుకని మెయింటైన్ చేయండి ఎప్పుడు కూడా. అండ్ ఇంకొకటి వచ్చేసి సేమ్లోనే శారీ. అండ్ ఇంకొకటి అండి, ఇప్పుడు నేను శారీకి థ్రెడ్ ఉందా టక్కన మేముందే కదా లాగాను, ఇట్లా లాగినప్పుడు ఏదైనా హోల్ ఏమో వీడియోలో కనపడి చావట్లేదు, ఇట్లా చిన్నది దారం హోల్ కనపడుతుంది. అది డ్యామేజ్ కింద ఒక వీడియో పెట్టారండి వాళ్ళ ఓపెనింగ్ వీడియో. నేను ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు, అదేం డ్యామేజ్ అండి, ఏమంటే థ్రెడ్ కూడా వచ్చింది కదా, అక్కడ చిన్న హోల్ పడింది కదా అంట. ఒరే ఇది అప్పుడు ఫోన్ కూడా పోయింది హోల్, అట్లా చేత్తో అనేసరికి వెళ్ళిపోతుంది. అదేం డ్యామేజ్ అండి, ఈ డ్యామేజ్ల కింద తీసుకోము, అసలు డ్యామేజ్ అని పెట్టద్దు వాటిని. ఇంకొకటి వచ్చేసి ఇది రెడ్ విత్ బేబీ పింక్ అండి. ఇది కూడా నేను ఖచ్చితంగా వేసుకొని ఒక షార్ట్ వీడియో పెడతాను, చూడొచ్చు ఎంత బాగుందో తెలుసా. లుక్ అయితే చాలా బాగుంది. రెడ్లో కూడా మంచి రెడ్, విస్కోస్ అంటేనే మనకేంటంటే బ్రైట్ కలర్స్ వస్తాయి, ఒక ఎంబోజ్డ్ కలర్స్ వస్తాయి, బ్రైట్, అది ప్యూర్ అనమాట. ప్యూర్ అయితేనే విస్కోస్ దొరుకుతాయి, నార్మల్లో విస్కోస్ అసలు రాదు. అలాంటిది బ్రైట్ కలర్స్ వస్తాయి, దానికి తగ్గట్లుగా బేబీ పింక్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ నడుస్తుంది బేబీ పింక్, అందుకని బేబీ పింక్ బార్డర్స్ బాగా నడుస్తుంది. దాంట్లోనే కలర్ కాంబినేషన్స్ అన్ని ఇలా తీసుకొచ్చేసాను. రెడ్ విత్ బేబీ పింక్ అండి, అసలు ఎంత బాగుందో. దీనికి ఏంట్రా అంటే కొంచెం సిమిలర్ డిఫరెన్స్, పళ్ళుకి అలా ఏమి ఇవ్వకుండా మొత్తం ట్రెండింగ్గా రన్నింగ్ ఇచ్చేసి ఇలా టెసల్స్ ఇచ్చేస్తున్నారు. డాన్స్ బేబీ డాన్స్ అన్నట్లు ఎంత బాగా మూవ్ అవుతున్నాయి కదా, ఇలా హ్యాంగ్ అవుతూ చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ శారీ అయితే super madam, baby pink with red colour, భలే ఉంది కదా కాంబినేషన్. నేను వేసుకొని చూపిస్తాను కదా చూడండి ఎంత బాగుంటుందో లుక్ అర్థమవుతుంది మీకు. ఏది కూడా మేడం శారీ అలా పట్టుకొని చూసేదానికంటే కూడా వేసుకొని చూస్తే లుక్ బాగుంటుంది. మన స్టోర్కి వస్తారా చాలామంది వచ్చి వీడియోస్లో ఉన్నవే అడుగుతారు, అక్కడేమో కొత్త స్టాక్ ఎక్కువ ఉంటుంది, వీడియోస్లో ఉండేవి తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆర్డర్స్ వచ్చి ఉంటాయి, డిస్పాచ్ చేసేస్తాం, రీస్టాక్లు అవుతూ ఉంటాయి, పంపిస్తూ ఉంటాం. కాబట్టి వచ్చిన వాళ్ళు మీరు వీడియోస్లో వేసుకున్నవి చాలా బాగుంటాయి ఇక్కడ ఉన్న వాటికంటే కూడా అంటారు. మళ్ళీ అవే నేను వీడియోస్లో వేసుకొని చూపిస్తే అది ఇది ఒకటేనా అంటారు, అలా ఉంటుంది. వేసుకుంటే అది మీరైనా నేనైనా ఆ లుక్ ఎలివేట్ అవుతుంది మేడం, చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. And red with baby pink, two colours కూడా టూ యూనిక్ కలర్స్, చాలా చాలా బాగుంది. జెరీ ఇదంతా కూడా వింటేజ్ లుక్ తోటి, నార్మల్ వాష్ కేర్ కూడాను. బ్లౌజ్కు రెండు బ్లౌజెస్ కూడా బేబీ పింక్, ఇలాంటివి ఒక్కటి తీసుకొని డిజైన్ చేయించుకుంటే చాలా శారీస్కి యూజ్ అవుతుంది తప్ప మంచిగా మనకి హ్యాపీగా. ఇలా చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా బేబీ పింక్లో ఇచ్చారు. టూ ఎలివేట్, చాలా హైలైట్ ఉంది బ్లౌజ్. బ్యాక్ సైడ్ లైన్స్ కానీ మొత్తం నార్మల్ వాష్ కేర్ అండి. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా వచ్చింది. నేను ఇలా గ్యాప్ బోర్డర్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే మీరు ఈ రెడ్ కలర్ ఉంది కదా, కొంచెం శారీలో కొంచెమే కదా, 630 శారీ ఈజీగా వస్తుంది మనకి. కొంచెం కట్ చేస్తే ఏం కాదు, కొంచెం కట్ చేసేసి ఈ చిన్న దాంట్లో డ్రాప్ లాగా అట్లా పెట్టండి, చాలా బాగుంటుంది. నేను తర్వాత బ్లౌజ్ డిజైన్ చేసి చూపిస్తాను కదా, అక్కడ చూడొచ్చు మీరు ఎలా డిజైన్ చేయించాను అనేది. అందులో లుక్ ఎలా ఉంది అనేది కూడా మీరు చెప్పచ్చు. లుక్ నేను ఖచ్చితంగా డిజైన్ చేపిస్తాను. ఇప్పుడేమో ఓపెన్ చేసిన తర్వాత ఇది కూడా బాగా నచ్చింది, ఏది చేయించాలో అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఏదో ఒకటి లేదా రెండుటికి రెండు చేపించేసి పెట్టేస్తాను. ఎట్లాగో నాకు ట్రావెలింగ్కి దానికి నేను శారీస్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను, నాకు శారీస్ బాగా ఇష్టం కాబట్టి. సో నాకు బాగా యూజ్ అవుతుంది. ఆంధ్ర అండ్ హైదరాబాద్ తిరుగుతూనే ఉండాలి నాకు ఖచ్చితంగా, దానికి బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి, గ్రీన్ యాపిల్ శారీస్ తెలుసు కదా మీకు. దాంట్లోనే ఫైన్ క్వాలిటీలో yellow and baby pink sari madam, excellent ఉంది. దీంట్లో 599 రేంజ్ ఉంది, దీంట్లో కూడా 699 రేంజ్ ఉంది. నేనే 699 రేంజ్ కూడా తెచ్చాను, కానీ నాకు తర్వాత నచ్చలేదు, ఇంకా వద్దు అనిపించింది, అందుకని మానేసాను తేవడం అసలు. ఇంకా 799 రేంజ్ అనమాట. ఇది కొంతమంది 899 కూడా సేల్ చేస్తున్నారు, అది వాళ్ళ వాళ్ళ చాయిస్, 899 సేల్ చేసేది. కానీ నేనైతే మాత్రం 799 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. చాలా బాగుంది కదా. ఎట్లయినా కానీ అండి ఒక 100 రూపీస్ 200 రూపీస్ ఎక్కువైనా క్వాలిటీ ఉంటే శారీ చాలా బాగుంటుందండి. ఆ షైనింగ్ అంటే ఓన్ మెరుస్తుంది అని చెప్పను, ఆ షైనింగ్ కానీ ఆ సాఫ్ట్నెస్ కానీ ఆ లుక్ కానీ చూడడానికి గ్రాండ్గా రిచ్గా ఎంత బాగుంది, చాలా చాలా బాగుంది. ఎల్లో విత్ బేబీ పింక్ మూడు శారీస్ నేను ఖచ్చితంగా వేసుకొని చూపిస్తాను. ఒక షార్ట్ పెడతాను, ఇప్పుడు ఇన్స్టాలో కూడా షార్ట్ పెడుతున్నాను అండ్ యూట్యూబ్లో కూడా షార్ట్స్ పెడుతున్నాను, చూస్తున్నారు కదా. అండ్ లైవ్ కూడా పెడుతున్నాను మేడం, జాయిన్ అవ్వాలి అనే వాళ్ళు లైవ్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఈవినింగ్ టైం పెడుతున్నాను, మోస్ట్లీ 7:30కి అనుకుంటున్నాను, కానీ నాకు అవ్వట్లేదు 7:30కి. ఒక్కొక్క రోజు 8 అవుతుంది, ఒక్కొక్క రోజు నైట్ 9 కూడా అవుతుంది. ఖచ్చితంగా లైవ్ అయితే పెడుతున్నాను, లైవ్లో జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అండ్ శారీ చూడండి ఎంత బాగుంది అని చెప్పేది. లుక్ అయితే మాత్రం టూ ఎలివేట్ మేడం. ఎల్లో మొత్తం కూడా హైలైట్ డిజైన్ వచ్చేసి చాలా చాలా బాగుంది, చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. ఎల్లో విత్ బేబీ పింక్లో మొత్తం ఇక్కడంతా ఇవన్నీ జెరీ లైన్స్, ఇక్కడంతా ఇవన్నీ జెరీ లైన్స్ విత్ మధ్య మధ్యలో చిన్న బాందేజ్ డిజైన్ వచ్చింది. ఇది జెరీ బార్డర్ వచ్చింది, ఇక్కడ వచ్చేసి ఇలా డిజైన్ వచ్చేసింది, ఎంత చక్కగా ఉందో. అండ్ పళ్ళు కూడా ఎలా వచ్చిందో చూడొచ్చు, చాలా చాలా బాగుంది మేడం, ఎలిగెంట్. ఇది 799 రూపీస్ ఫ్రీ షిప్పింగ్.
పళ్ళు బాగుంది కదా, 2 పీకాక్స్, 2 మయూరి, 2 పీకాక్స్తో చాలా చాలా హైలైట్ శారీ. మంచి సాఫ్ట్ లుక్ ఉంది, ఎలివేట్ లుక్ ఉంది. ఖచ్చితంగా ఇవన్నీ నేను వేసుకొని చూపిస్తాను. ఒక్క బ్లౌజ్ డిజైన్ చేసుకుంటే నాకు అన్నిటికీ యూజ్ అయింది. బ్లౌజ్ డిజైన్ చేసుకొని వేసుకొని చూపిద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇలా వచ్చేస్తుంది. ఎంత బాగుంది బ్లౌజ్ కూడా బాగుంది కదా, చాలా చాలా ఎలివేట్ బ్లౌజ్ మొత్తం కూడాను. Look wise too elegant madam. So ఎవరికి కావాలి అన్న how to order అన్న easy to booking website and WhatsApp through grab చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన ఈ శారీస్ అన్నీ కూడా నార్మల్ వాష్, వాష్ కేర్ అయితే స్పెసిఫిక్గా ఏం తీసుకోమనలేదు, ప్యూర్ ఒరిజినల్స్ అండి. దీంట్లో రెప్లికాస్ గట్రా కాదు, అది కూడా డీటెయిల్గా చెప్పేస్తున్నాను. మళ్ళీ రెప్లికాలు నేను అసలు తీసుకురాదలుచుకోలేదు, ఇక మీదట కూడా వద్దనుకుంటున్నాను. కొంచెం ప్రైస్ తగ్గుద్ది కానీ క్వాలిటీ నాకు నచ్చట్లేదు అని చెప్పేసి. సో ఎవరికి కావాలి అన్నా easy to booking website and WhatsApp through grab చేసేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్కి వస్తామంటే వ్యూస్ కలెక్షన్ ఉంది, స్టోర్కి వచ్చి తీసేసుకోవచ్చు. ఒకసారి ఇలా చూడండి లుక్ ఎంత బాగుంది. ఇలా పెట్టుకుంటేనే చాలా బాగుంది కదా లుక్ వచ్చేసి. Thank you.